నిన్న ప్రధానమంత్రి గారు రాయలసీమలో కనిగిరిలో మన కిరణ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గంలో ఒక భాగమైన కనిగిరిలో చాలా స్పష్టంగా రెండు మూడు అంశాలు చెప్పారు. ఇసుక మాఫియా అంటే వైఎస్ఆర్ ఇసుక మాఫియా వల్లనే అన్నమయ్య డ్యామ్ పగిలిపోయింది అని ఇండైరెక్ట్గా ఇసుక మాఫియా వాళ్ళు చేస్తున్న దురాగతాలకి ఒక ఎగ్జాంపుల్గా దాన్ని చెప్పడం జరిగింది. అన్నిటికైనా ముఖ్యమైన పాయింట్, ఇంటింటికి నల్లా పథకం ఏదైతే హర్ఘర్ జల్ అని కేంద్ర ప్రభుత్వ పథకం ఉందో ఆ పథకాన్ని యూటిలైజ్ చేసుకోకుండా మిస్యూజ్ చేసుకున్నారు వీళ్ళు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. నేను గత పదిహేను రోజులుగా నా నియోజకవర్గంలో నేను అందరికీ అదే చెప్తున్నా. గజేంద్ర సింగ్ షెకావత్ గారిని నేను కూడా కలిసి AndhraPradesh కి సిక్స్టీ ఫార్టీ రేషియోలో, అంటే కేంద్రం అరవై శాతం ఖర్చు పెడుతుంది, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి. ఇంటింటికి తాగునీరు పథకం ఎస్పెషల్లీ మా గోదావరి జిల్లాలకి, మా పశ్చిమ గోదావరికి ఆక్వాకల్చర్, ఈస్ట్ అండ్ వెస్ట్లో కూడా ఆక్వాకల్చర్ అనేది ప్రాణాధారం అయిపోయింది. కానీ ప్రాణాధారమైన మంచినీటికి దాని వలన ఇబ్బంది వచ్చింది కాబట్టి విద్యేశ్వరం నుంచి పైప్ లైన్ వేసి తీసుకొచ్చి ప్రతి ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో ఒక రిజర్వాయరు, అక్కడి నుంచి ఆ నియర్ బై విలేజెస్కి ఓవర్ హెడ్ ట్యాంక్ ద్వారా వాటర్ని సప్లై చేసే విధంగా ఒక అత్యద్భుత అత్యద్భుతంగా ఒక స్కీమ్ని రెడీ చేసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం కమిషన్ల కోసం, అంటే రూపాయికి అర్ధ రూపాయి కమిషన్ లేకపోతే తగ్గేదేలే అంటూ మరి వీళ్ళు అంత కమిషన్ కకృతి పడితే మరి దేశంలో కిలోమీటర్కి ఇంతనే ఉంటుంది, మరి వీళ్ళ లెక్కలో మరి చాలా ఎక్కువ వేసేటప్పటికి మరి ఆ స్కీము అటకెక్కింది. ఇప్పుడు తిరిగి మళ్ళీ యాక్చువల్ రేట్స్కి మరి ఇప్పుడు మళ్ళీ అక్కడ భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజిన్ సర్కార్ రావడానికి రెడీగా ఉంది కాబట్టి డెఫినెట్గా ప్రతి ఇంటికి మంచినీరు పథకం, పవన్ కళ్యాణ్ గారు కూడా షణ్ముఖ వ్యూహంలో భాగంగా ఇంటింటికి మంచినీరు అనే పథకాన్ని ఆయన కూడా అందుకున్నారు కాబట్టి ఇది మా ఉండి ప్రాంతానికి చాలా శుభవార్త. నేను ఈ స్కీమ్ గురించి చెప్తున్నా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మనందరికీ కూడా విజ్జేశ్వరం నుంచి పైప్ లైన్ స్టార్ట్ అవుతుంది, దాని ద్వారా ఇంటింటికి మంచినీరు అందుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. నిన్న ప్రధానమంత్రి గారి మాట కూడా అదే కాబట్టి త్వరితగతిన మనకి ఈ నీటి సమస్య సాల్వ్ అవుతుంది మా నియోజకవర్గానికి. రేపు ఈ సందర్భంగా చెప్పవలసింది, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారం ముగియటానికి మరి ఒకరోజు ముందు మా ఉండి నియోజకవర్గానికి రేపు వస్తున్నారు. రేపు ఉదయం పది గంటలకి మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎవరైతే తాగునీటి సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇంటింటికి మంచినీటి పథకం గురించి తప్పకుండా జగనన్న భూభక్షణ పథకం, భూరక్ష కాదు భూభక్ష, భూభక్ష పథకం పెట్టాడు. ఆయన బొమ్మ వేసుకుంటాడు, డాక్యుమెంట్లు రెడీ అవుతాయి, ఒరిజినల్ ఆయన ఉంచుకుంటాడు, జెరాక్స్ కాపీ మనకిస్తాడు. అంతరార్థం ఒరిజినల్స్ని తాకట్టు పెట్టి అప్పు చేస్తాడు. మళ్ళీ సరే అలా వచ్చేది లేదు. కమింగ్ బ్యాక్ టు అభివృద్ధి, అభివృద్ధితో కూడిన సంక్షేమం చేస్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ స్కీముల్ని ఇంప్లిమెంట్ చేయటం కష్టం కాదు. ఖచ్చితంగా అభివృద్ధి ఉంటే ఎంత సంక్షేమం అయినా మనకి పాసిబిలిటీ ఉంటుంది. సో ఉచితంగా బస్సు ప్రయాణం మహిళల కన్నా ఒక మూడు సిలిండర్లు కన్నా అది అభివృద్ధితో పాటు మనం ముందుకెళ్తే డెఫినెట్గా డిజర్వింగ్ పీపుల్కి అమాత్ర సంక్షేమం ఇవ్వటం కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కాస్త ఉన్నాడు, చూద్దాం ఏమవుతుందో.
ఏబి వెంకటేశ్వరరావు.
అవును, అది చాలా అన్యాయం. అది ఏబి వెంకటేశ్వరరావు సస్పెన్షన్ అన్యాయం. సో క్యాట్ కొట్టేశారు, మళ్ళీ వీళ్ళు హైకోర్టుకి వెళ్తారు. జవహర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆజ్ఞ ప్రకారం మళ్ళీ వెళ్ళి కోర్టులో పెండింగ్ ఉంచుతారు అని నేను అనుకుంటున్నా. సరే, తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చాక ఏమవుతుందో. కానీ ఆయన మే థర్టీ ఫస్ట్ కానీ రిటైర్మెంట్ అన్యాయం. నిన్న టీవీ నైన్లో చూసారా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ? మొహంలో ప్రాతకాల నాకు టెలిఫోనే లేదు, నెంబర్ కూడా తెలియదు, టెలిఫోన్ లేకపోతే నెంబర్ అదే తెలుస్తుందండి ఆయన అడగడం, రజనీకాంత్ గారు ఇంక చెప్పటం. సో కానీ మరి అక్కడ వివేకానంద రెడ్డి హత్య గురించి వచ్చినప్పుడు మరి తిరిగి ఇంకా ఆయన తమ్ముడిని సపోర్ట్ చేయటం, మరి ఓన్ సిస్టర్స్ని చంద్రబాబు నాయుడు గారు ట్రాప్లో ఉన్నారని మాట్లాడుతాం. చంద్రబాబు నాయుడు గారు సిబిఐ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాలు కోర్టుకు వెళ్లకుండా పర్మిషన్ ఇస్తారండి? సో మాట్లాడేదానికి అర్థం పర్థం ఉండాలి. మరి అయినా సరే ఆయనకి ఇన్ని వాయిదాలు దొరుకుతున్నాయి, ఇన్ని విదేశీ పర్యటనలకు అనుమతులు దొరుకుతున్నాయి. మరి నేను రద్దు చేయాలన్నా ఏనాడు సిబిఐ కోఆపరేట్ చేయలేదు, ఆయనకే మద్దతుగా మాట్లాడి. మరి ఎంత ఆయనకి మద్దతు పలికిన సిబిఐ ఎందుకని మరి అవినాష్ రెడ్డిని ఇతనే లేపించేశాడు అని చెప్పి మొత్తం గూగుల్ టేక్అవుట్లతో సహా ఇచ్చినా సరే మరి అవినాష్ రెడ్డి వచ్చి చెప్పాడట, అన్నయ్య అన్నయ్య నేను చేయలేదని, అతని మాటలను నేను విశ్వసించాను అని చెప్పి ఇది మాట్లాడాడు. మరి గతంలోనే వివేకానంద రెడ్డి గారు రెండు వేల నాలుగులో ఎంపీ అయినప్పుడే మరి వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్నాయన్ని రాజీనామా చేయించు, నేను ఎంపీకి పోటీ చేస్తానని చెప్పి గొడవ చేశాడు. ఆయన ఇంకా రాజశేఖర రెడ్డి గారు ప్రెషర్ తట్టుకోలేక ఇలా గొడవ చేస్తున్నారు రాబా వీడు అని చెప్పి చెప్తే సర్లే అని చెప్పి ఆయన రాజీనామా చేయటం అప్పుడు నాకు తెలుసు అవన్నీ. హర్ష కుమార్ కూడా ఆయన కూడా చెప్పాడు ఇవన్నీ. బట్ సోనియా గాంధీ గారు ఒప్పుకోకపోవటం ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి అలా చిన్న ఆయన అంటే కోపం ఎప్పటి నుంచో ఉంది, ప్రతిదానికి ఈయన అడ్డం పడుతున్నాడు. అసలు తొంభై తొమ్మిదిలోనే ఈ యవనస్తుడు ఆరు ఏళ్ళు వచ్చినప్పుడే అవ్వాలనుకున్నాడు ఏది ఎంపీ. అప్పుడు కుదరలే, రాజశేఖర రెడ్డి గారు గట్టిగా కాదన్నాడు. మరి ఆ తర్వాత కొంచెం వయసు పెరిగిన తర్వాత కొంచెం కంట్రోల్ పెరిగినట్టుంది.
సోనియా గాంధీ గారు కూడా.
సోనియా గాంధీ గారు ఒప్పుకోవాలి. తర్వాత అది రెండు వేల నాలుగులో రిజైన్ చేసినప్పుడు ఒప్పుకోవాలి. సో ఇవన్నీ అందరికీ తెలిసినయే. కానీ ఆయనకి రెండో భార్య ఉంది, తాతలు కదా రెండు భార్యలు. ఏముంటుంది ఇప్పుడు ఆయనకు రెండో భార్య ఉండటానికి? ఈయన్ని వీళ్ళందరూ వీళ్ళింటికి వచ్చి సమావేశం పెట్టుకుని చంపడానికి ఏమైనా సంబంధం ఉందా? అంటే ఎవరు నమ్ముతారనుకుంటున్నారు? పులివెందుల పూల అంగడి దగ్గర ప్రతి చిన్నపిల్లోడికి తెలుసు ఎవరు ఎవరిని లేపేశారు, ఎందుకు లేపేశారు. అయినా సరే మరీ సాక్షి ఛానల్లో ఇంటర్వ్యూలు పెట్టుకుంటే బాగుంది, సాక్షి నైన్లో, సాక్షి ఎన్లో ఇలాగా పెట్టుకుంటూ ఇంటర్వ్యూలు పెట్టుకుంటూ ప్రజల్ని ఎంత వంచాలని చూసినా ఇంకా ప్రజలు ఇతని వంచనకి గురయ్యే అవకాశమే లేదు. ఇప్పుడు మార్కెట్ల గురించి మాట్లాడుకోకూడదు, అయినా ఎన్నికల సమయంలో సూచాయిగా మనకు మార్కెట్ల సంబంధం లేదు, కానీ మరి ఉంటుంది కదా ఇన్ఫర్మేషన్ చెప్పుకోవాలి.
మరి ప్రస్తుతం ప్రభుత్వం ఏదొస్తుంది అన్నదాని మీద తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది అని రూపాయికి రెండు రూపాయల పావలా నడుస్తుంది మార్కెట్లో తెలుస్తుంది. సో ఊరికే ఉజ్జాయింపుగా ఒక అండర్స్టాండింగ్ కోసం ఆ పార్టీకి అరవై రెండు స్థానాల వరకే వస్తాయని, మరి ఇన్ రియాలిటీ ఆ పార్టీకి నలభై రెండు స్థానాలు కూడా రావు, ఇంకా పెను మార్పులు వస్తాయి అని తెలిసిన వెంటనే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అందరూ కూడా గట్టిగా డేలాపడ్డారు. చాలా జిల్లాలు క్లీన్